మానసిక ఉల్లాసానికి సంగీతం ఎంతగానో దోహదపడుతుందని వనిత నీ స్వరానికి వందనం అధినేత మరియు రాయల్ సక్సెస్ ఇంటర్నేషనల్ book of records Andhra Pradesh chief coordinator Kiran అన్నారు, కిరణ్ మధుర స్వరాలు ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కొందరు మహిళా సింగర్లతో ఒక వేదికపైన నాలుగు ప్రపంచ రికార్డుల కోసం ప్రోగ్రాంని ఓ ఫంక్షన్ హాల్లో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన నిర్వహించారు, అందులో భాగంగా బుధవారం సక్సెస్ మీట్ను ఏర్పాటు చేసుకున్నారు, ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా సినీ గేయ రచయిత జానకిపుత్ర దిలీపు హాజరై మాట్లాడుతూ వనిత నీ స్వరానికి వందనం అధినేత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంత ఆనందించుదగ్గ విషయమని అన్నారు, రాయల్ సక్సెస్ ఇంటర్నేషనల్ book of records, ఇరవై ఒక్క century international book of records, USA book of world records, London book of world records, ఈ రికార్డులను వనిత నీ స్వరానికి వందనం అనే సంస్థ చోటు చేసుకోవడం ఎంతో గర్వకారణం అని అన్నారు, అనంతరం కిరణ్ మధుర స్వరాలు సంస్థ అధ్యక్షులు వారి చేతుల మీదుగా కిరణ్ మరియు వైజాగ్ సబ్ కోఆర్డినేటర్ why సూర్యప్రభకి రాయల్ సక్సెస్ ఇంటర్నేషనల్ book of records ను మరియు ఇరవై ఒక్క సెలబ్రేషన్ బుక్ ఆఫ్ రికార్డ్ సర్టిఫికెట్ను ప్రదానం చేశారు, అలాగే లండన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు USA book of records Telangana state coordinator Isukapalli Nagesh సర్టిఫికెట్లు అందజేశారు, ఈ కార్యక్రమంలో మహిళ గాయని గాయకులు రమ్యశ్రీ, రేఖాదేవి, జ్యోతి కుమారి, లలిత, అన్నపూర్ణ, సుజాత, అరుణ, కృష్ణవేణి, లక్కీ, మాధురి, గీతాంజలి, గ్రేసీ, స్నేహ, ప్రశాంతి, శ్రీదేవి, గాయత్రి, భువన, హేమ్రాజ్, భానుమతి, రుషిత తదితరులు పాల్గొన్నారు.